ఇన్స్టాగ్రామ్లో ఒక రీలు బాగా వైరల్ అవుతూ మిలియన్ వ్యూస్ సొంతం చేసుకుంది. ఎవరైతే స్నానం చేసినటువంటి బకెట్లో నీళ్లను పూర్తిగా వదిలివేస్తారో, తిరిగి ఆ బకెట్లో నీళ్లను నింపరో అలాంటి వారికి దరిద్రం పడుతుంది, ఆ ఇంట్లో లక్ష్మి ఉండదు. ఎవరైతే స్నానం చేసిన తర్వాత తిరిగి బకెట్లో నీళ్లు నింపుతారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మి తాండవం చేస్తుంది అని ఆ వీడియో సారాంశం. ఈ వీడియో నా దృష్టికి తీసుకుని వచ్చి ఇది నిజమేనా శర్మ గారు అని అడగడం జరిగింది. ఇది ముమ్మాటికి తప్పు. ఇది ఏ శాస్త్రం తెలియజేస్తుంది? ఎవరైనా పరిహారాలు ఇలాంటివి సూచించేటప్పుడు దీనికి ఆధారం ఏంటి, ఏ శాస్త్రంలో ఇలాంటి పరిహారం చెప్పబడింది అనేటువంటి ఒక ఎవిడెన్స్ కూడా తప్పకుండా చూపించాలి. వ్యూస్ కోసము, తమ ఛానల్ అభివృద్ధి కోసము, వ్యూస్ ద్వారా డబ్బులు సంపాదించుకోవాలని ఇలా అవసరం లేనటువంటివి చాలా వరకు పరిహారాలు కొత్తగా కల్పించి సృష్టించి ప్రజలను మోసం చేసేటువంటి వాళ్ళు సమాజంలో అనేక మంది ఉన్నారు. అలా మోసం చేసేటువంటి వీడియోలకి ఎక్కువ ఆదరణ కలుగుతుంది. కానీ ఎంతోమంది అమాయక ప్రజలు ఉంటారు, ఇలాంటివి చూసి మోసపోతూ ఉంటారు. అవే నిజము అనుకొని పాపము ఆ విధంగా పరిహారాలు పాటిస్తూ ఉంటారు. ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే, ఇలా బకెట్లలో నీళ్ల గురించి ఎలాంటి పురాణాల్లో శాస్త్రాల్లో తెలియజేయలేదు కనుక ఇలాంటి అనవసరమైనటువంటి వీడియోలు చూసి దయచేసి మనస్సు పాడు చేసుకోకండి. ఇలాంటి వాటికి దూరంగా ఉండండి.